హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. పాతకాలంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎక్కువగా పెట్టే snack ఏదైనా ఉందంటే ఇదే అనమాట. ముందుగా ఒక కప్పు శనగలు తీసుకొని వేడి నీళ్ళలో ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్తో సహా ఏ గిన్నెలో అయితే మనం శనగల్ని ఉడికించాలనుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే శనగలు ఉడకడానికి కొంచెం వాటర్ అనేవి ఎక్కువే తీసుకోవాలి. శనగలు ఉడికించుకోవడం కోసం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేయాలి. చక్కగా ఒక 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుందండి ఈ శనగలు అనేవి ఉడకడానికి. ఇదే ప్రాసెస్లో మనము కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక 10 విజిల్స్ లేదా 15 విజిల్స్ వరకు ఉడికిస్తే శనగలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. మనకి ఇక్కడ ఏంటి అంటే మనం ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టాం కాబట్టి శనగలు త్వరగా చాలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని స్ట్రైన్ చేసుకొని డైరెక్ట్గా తినేయొచ్చు. ఇంకొంచెం టేస్టీగా ఉండాలి అనుకుంటే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అనేది కంప్లీట్గా ఆప్షనల్, కాకపోతే ఈ శనగలకి తాలింపు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని తాలింపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి శనగలు అయితే వేసుకోవాలి. ఉడికించిన శనగలు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే చిటికెడంత వేసుకోండి, ఎందుకంటే ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకోండి, కలర్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఆ తర్వాత లెమన్ పిండుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. శనగలు తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలానే పెట్టండి. శనగలు అనేవి చాలా హెల్దీ. చూపించిన ఈ సింపుల్ snack రెసిపీ మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. మరి మరొక వీడియోలో కలుద్దాం.